Vedagni part seventy six. Krithika, నిన్ను నేను మోయలేనేమో కానీ నన్ను నువ్వు మోస్తావుగా అన్నది. ద్రోణాకి బల్బు వెలిగింది. ద్రోణ నవ్వగానే కృతిక సిగ్గుతో గట్టిగా ద్రోణాన్ని కౌగలించుకుంటుంటే ద్రోణ, నేను చాలా మంది జంటలను చూశానే, ఏనుగులాగా మొగుడు ఎలక పిల్లలాగా పెళ్ళం ఉంటే వాళ్ళ సంసారం ఎలానా అని బాధపడ్డాను. కానీ నువ్విప్పుడు చెప్పావుగా అర్థమైంది. సూపర్ ఉంటది, మగవాడి అదృష్టమే అదృష్టం కదూ అన్నాడు. కృతిక, మరేం చేస్తాం, నా మనసేమో ఈ బండ చచ్చినోడ్ని కోరుకుంది, మోయలేను అని వదిలేసుకోలేక నా బాధ అని అన్నది. ద్రోణాకి కృతిక అంత ఆనందంగా మాట్లాడుతూ ఆట పట్టిస్తుంటే నా కోసం కృతిక ఎంత తపించిపోతుంది అని అనుకున్నాడు. ఎక్కువ ప్రేమ ఉన్న చోటనే ఎక్కువ అనుమానం ఉంటుంది అనుకుని ఇద్దరు చాలాసేపు హ్యాపీగా మాట్లాడుకొని జామకాయలు తెంపి విల్లాకు వచ్చారు. వేదు ఎవరి మంతనాలలో వాళ్ళు ఉన్నప్పుడే వేగ్ని దగ్గరికి వచ్చాడు. వేదు వేగ్నిని చూస్తూ, నాకు ఒక హెల్ప్ చేస్తావా అన్నాడు. వేగ్ని ఆశ్చర్యంగా, ఆర్డర్ చేయటమే కాని ఈయనగారు హెల్ప్ కూడా అడుగుతారా, అది మళ్ళీ నన్ను అని విచిత్రంగా చూస్తుంది. వేదు, ఒసై ఒసై నేను అడుగుతున్నాను, నువ్వేం చేస్తున్నావు, నోరు లేదా అన్నాడు. వేగ్ని, నా నోరు కూడా మీకే ఉంది కదా, ఒకసారి ఒసే అంటే సరిపోతుంది, ఒసే ఒసే అని రెండుసార్లు అనకపోతే మా అమ్మ బాబు ఒక పేరు పెట్టారుగా, ఏ రోజన్నా తీయగా పిలిచావా అన్నది. వేదు, నీ పేరు వేగ్నిక, షార్ట్లో వేగి, వేగి గోగి అనటానికి నేను గోకితే కాని నీకు గోకించుకోవటమే రాదు, నీకు గోకటం అంతకంటే రాదు, నీకు ఆ పేరు అనవసరం అవసరం లేదు, గోకి గోకి అందామంటే నువ్వు గోకవైతివి, ఒసే అంటే అసలు ఆ పేరులో ఎంత వైబ్రేషన్ ఉంటుందో తెలుసా, అలా నేను పిలవగానే నువ్వు పలుకుతావే, అప్పుడు నా మనసు ఎంత హాయిగా ఉంటుందో అని మురిసిపోతుంటే వేగ్ని మనసులో నాకు కూడా నిన్ను ఒరేయ్ అనాలని ఉంది, నేను కూడా ఒరేయ్ అంటూ మురిసిపోవాలా అని గొనుక్కుంటుంటే వేదు వేగ్ని మనసు చదివి, నువ్వు ఒరే అనటానికి అర్హత లేదమ్మా, తమరు డాక్టర్ కదా, కాస్త ఆ చదువుకి గౌరవం ఉండాలి అన్నాడు. వేగ్ని ఉడికిపోతూ, నేను డాక్టర్ని అయింది నీకు మర్యాద ఇస్తూ పిలవటానికి, నన్ను ప్రాక్టీస్కి పంపిస్తున్నారా, నేను చేసే పని నాకే గుర్తు లేదు, ఆ కొద్దిగా కూడా మర్చిపోయేలా ఉన్నా అన్నది. వేద్, హే పాప, నువ్వు ప్రాక్టీస్కి పోవటానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, చెప్పనా అనగానే వేగ్ని మొహం వెలిగిపోయి, చెప్పండి, మీరేది చెప్పినా చేస్తాను అన్నది. వేదు, నువ్వు ఒక్కదానివి హాస్పిటల్కి వెళ్ళి ఏం ప్రాక్టీస్ చేస్తావు, ఆ ప్రాక్టీస్ నువ్వు చెయ్యాలి అంటే మనిద్దరం చేసే ప్రాక్టీస్లో నన్ను ఇంప్రెస్ చెయ్యి, అప్పుడు వెళ్ళి నీ ప్రాక్టీస్ మొదలు పెట్టుకో అన్నాడు. వేగ్ని పిచ్చి మొహం దానిలా నిన్ను నేను ఇంప్రెస్ చేయటం ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబులే, మీరేమైనా మనిషి జాతికి సంబంధించారా అని పళ్ళు బిగబెట్టి అన్నది. వేద్ వేగ్ని కసిగా ఉన్న ముఖమును చూసి దగ్గరికి వచ్చి, నేనేమన్నా తిరుగుబోతున్నా అనుకుంటున్నావా? నాకు నీ దగ్గర తప్ప ఎక్కడ ఏ ప్రాక్టీసు లేదు. అంత మంచివాడిని పట్టుకొని ఇంపాసిబుల్ అంటావా? అందులో మళ్ళీ నేను మనిషి జాతిని కాదా? మరి అంత కోరికలతో ఉన్నవాడిని ఇంకొక ఆడదాన్ని ఎందుకు చూడటం లేదు అని అన్నాడు. వేగ్ని, నన్ను పీకు తింటున్నారు కదా, ఇక మీకు వేరే కూడా పోతారా? మీకు అంతగా కావాలంటే వెళ్ళరాదండి, ఎవరొద్దంటున్నారు అన్నది. వేదు వేగ్ని నడుము పట్టి గబాల తనపై గుంజుకుని పెదవులు కసిగా కొరికి, నీకు ఫస్ట్ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నీ వల్ల కాదు అంటే నువ్వే తెచ్చి నా దగ్గర నీ ఇష్టమైన పాపని పడుకోబెట్టు అన్నాడు. వేగ్ని, చిచి మీరేం మాట్లాడుతున్నారు అన్నది. వేదు, కదా నువ్వు మూసుకో, అందుకే నేను చెప్పింది మాత్రమే విను. ఎక్స్ట్రాలు చేశావంటే ఇలానే ఉంటుంది. నేను స్నానం చేసి వచ్చేలోగా సంజయ్ని, అంజుని, అవినాష్ని, వాణిని ఆఫీస్ రూమ్లో ఉండమను, మన ఇద్దరం కూడా వెళ్దాము అని అన్నాడు. వేగ్ని, ఎందుకు ఇప్పుడు ఈ ఉప్పర్ మీటింగు అన్నది. వేద్, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది కదా, మూసుకొని పోవే. ఎప్పుడు ఎదురు చెప్పటమే కాని చెప్పింది చేయటం చేత కాదు. మరొక్కసారి నడుము పట్టాననుకో మీటింగ్ క్యాన్సిల్ అవుతుంది, ఈసారి నీ ఇష్టం అన్నాడు. వేగ్ని, నీకు దండం బాబు, నేను వెళ్ళిపోతున్నా అని గబగబా కిందికి వచ్చి ద్రోణ జామకాయలు ఇస్తుంటే వాళ్ళని ఆఫీస్ రూమ్కి రమ్మని చెప్పు అని ఆ కాయలు మంగమ్మకిస్తూ కృతికతో, మీ బావగారు ఏదో పని ఉన్న ఉందన్నారు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. కృతిక సరే అక్క అన్నది. వేద్, వేగి, సంజయ్, అంజు, అవినాష్, వాణి అందరూ ఆఫీస్ రూమ్లో ఉన్నారు. అన్ని డోర్లు క్లోజ్ చేశారు. వేద్ బాండ్ పేపర్ జిరాక్స్ సంజయ్కి ఇచ్చాడు. సంజయ్, అవినాష్ ఇద్దరు చదివి, ఏంట్రా మరీ ఇంత అన్యాయం, రాగిని సీతతో కేసు ఫైల్ చేపిద్దాం అన్నాడు. వేదు, దానివల్ల ఉపయోగం? కేసు ఫైల్ అయ్యి కోర్టుకు చేరి కోర్టులో వాయిదాల మీద వాయిదాలు పడి ఈ లోపల రాగిని సీతలను మనం ఎంతకని కేర్ చేస్తూ ఉంటాము? అయినా పెళ్లి కావలసిన సీత, రాగినికి ఏమంత పెద్ద వయసు అయిపోయింది? వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసి ఆస్తి కోసం వాళ్ళ జీవితాలు అగాధం చేద్దామా అన్నాడు. సంజయ్, నిజమేరా, కానీ అది కళ్యాణ్ అనుభవించాల్సిన ఆస్తి, అలా ఎలా వదిలేస్తాము అన్నాడు.
వేదు భారంగా శ్వాస తీసుకుని, అశోక్ గాడు కూడా నా కుటుంబం నా ఆస్తి అనుకొని ఏమంత సుఖపడ్డాడు? ఆ కుటుంబం చేతిలోనే బలైపోయాడు. ఇప్పుడు కళ్యాణ్ చిన్న పిల్లవాడు, వాడి ఆస్తి వాడికే ఉంటుంది, ఎటు పోదు. వాడితోనే తెప్పిద్దాం. వాడు పోరాడి తెచ్చుకున్న దాంట్లోనే వాడి కిక్ ఉంటది. వాడు అనుభవించేటప్పటికి వాడి ఆస్తి వాడికి చెందుతుంది. మాలినీదేవి కూడా అందులో హక్కుదారి కదా. వాడు పెరిగేదాకా ఎంత తింటుందో తినని, తర్వాత ఆమెను ఏం చేయాలో ఆలోచించుదాం. ముందు సీతకు పెళ్లి కావాలి. వయసొచ్చిన పిల్లకి పెళ్లి చేయకుండా కోర్టుల వెంట తిప్పటం కరెక్ట్ కాదు. అందుకే మిమ్మల్ని పిలిచాను అని అన్నాడు. అవి చేసేద్దాం, ఏముంది, రఘు వచ్చాడు కదా, రఘుకి సీతకు పెళ్లి చేస్తే అయిపోతుంది అన్నాడు. వేదు నవ్వుతూ, ఒరే పిచ్చి వెదవ, మెదడు మోకాల్లో పెట్టుకున్నావా? అది తోడబుట్టిన వాడిని తన కుటుంబాన్ని రూపుమాపింది. రఘుని అంత ఈజీగా ఇక్కడికి పంపించింది అనుకుంటున్నావారా? అలా పంపించేదైతే నేను మిమ్మల్ని ఇక్కడికి పిలవను. ఇక్కడ రఘు సీతకు పెళ్లి కావాలి అంటే సీతకు ఆస్తితో సంబంధం లేదని సీతక సీత సంతకం పెట్టాలి అంటుంటే అంజు, సుఖం లేని సొమ్ము ఉంటే ఎంత, లేకపోతే ఎంత, రఘు కావాలి గాని సీతకు ఆస్తి కాదు, పెట్టేస్తుంది కదా బావా అని అన్నది. వేదు, మరి రాగిని పెడతాదా అని అన్నాడు. సంజయ్, రాగిని ఎలా పెడతాదిరా, అది అశోక్ ఆస్తి, ఆమె భర్త ఆస్తి ఆమె బిడ్డకు చెందాలి అనుకుంటుంది, కానీ అలా ఉచితార్థంగా ఎలా ఇస్తుంది అని అన్నాడు. మరి రాగిని సంతకం పెడితేనే సీత రఘు పెళ్లి జరుగుతుంది, లేకపోతే ఇక వాళ్ళు జీవితాంతం పెళ్లి కాకుండా వేరుగా ఉండాల్సిందే అన్నాడు. అవి రఘు ఇక్కడే ఉన్నాడు, పెళ్లి చేసి రఘుని ఇక్కడే బంధిస్తే ఏం చేస్తదామె అన్నాడు. వేదు, మొగుణ్ణి అత్తామామను కూడా చంపేస్తుంది. ఎవరికీ తెలియక ఒకసారి అంత పెద్ద పొరపాటు జరిగింది. తెలిసి రఘు ఒప్పుకుంటాడా? ఒరిజినల్ బాండ్ పేపర్స్ మీద సంతకాలు పెట్టి పంపిస్తేనే వాళ్ళు సేఫ్. రఘుని వదిలేస్తుంది. రఘుకి పెట్టించటం చేత కాకపోతే సీతని వదులుకొని వెళ్ళి వాళ్ళ వదిన చెప్పినట్టు వినాలి. దానివల్ల సీత జీవితం ఆగమవుతుంది. వీళ్ళిద్దరినీ ఏ రకంగా అయినా చంపటానికి ప్రయత్నిస్తుంది. జీవితాంతం వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాలా అని అన్నాడు. సంజయ్, మరి ఏం చేద్దాం రా అని అన్నాడు. వేగ్ని, ఏముంది, రాగిణిని బ్యాడ్ అని నిరూపించి ఆమెతో సంతకం నిరూపించినా ఆమెతో సంతకంతో పనిలేదు అని అనగానే అవినాష్, ఏ రౌడీ, రాగిణి గురించి నీకు తెలియదా, ఏం మాట్లాడుతున్నావు? రాగిణి సంతకం పెట్టదు, మనం బ్యాడ్ అని నిరూపించలేము అని అన్నాడు. వేదు, రాగిణిని బ్యాడ్ అని మనమందరము నిరూపిస్తే అంటే సంజయ్ చచ్చిపోద్దిరా అని అన్నాడు. వేదు, ఆ బ్యాడ్ని ఇంకొకరి జీవితంలో గుడ్లా చేస్తే?
సంజయ్, అంటే నువ్వేం ఆలోచిస్తున్నావురా అని అన్నాడు. వేద్, అరవింద్ ఎన్ని సంవత్సరాలు ఉన్నా అలాగే ఉంటాడు. అరవింద్ వల్ల ఒక అమ్మాయి జీవితం ఆగమవుతుంది అంటే వాడు తప్పక పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు వాడి జీవితం సెట్ అవుతుంది. అవి చాలా మంచి ఆలోచనరా, కానీ వాళ్ళ మనసులు తెలుసుకోకుండా అని అన్నాడు. వేద్, ఆడది ఒక తాళిబంధానికి లొంగుతుంది లేదా ప్రేమ బంధానికి లొంగుతుంది. మనం సృష్టించే బ్యాడ్లో అరవింద్ రాగినికి తాళి కడతాడు. రాగిని ఆ బంధానికి నిలబడాలి తప్పదు. కాలం వాళ్ళని ఏదో ఒక రోజు మార్చకుండా ఉంటుందా? వాళ్ళ మనసులు ముడిపడలేదు అంటే కళ్యాణికి తండ్రి సంరక్షణ, ఆ పసిదానికి తల్లి సంరక్షణ అయినా ఉంటుంది. మనం మంచే చేద్దాము అనుకుంటున్నాము. దేవుడు ఆ కుటుంబాన్ని ఏదో ఒక రోజు కల బలపరుస్తాడు అని నాకు నమ్మకం ఉంది. ఇలా చేయటం వల్ల అటు అరవింద్ రాగిణి జీవితం, ఇటు సీత రఘు జీవితం అన్నీ బాగుంటాయి. ఇప్పుడు మనం అశోక్ గాడికి అన్యాయం జరిగింది, వాణ్ణి చంపిన వాళ్ళని శిక్షించాలి అంటే ఇప్పుడు అది కేసు కూడా నిలవదు. ఎందుకంటే చచ్చిపోయింది ఒక్కరిద్దరు అయితే చంపబడ్డారు అని నిరూపిస్తాము. నలభై మందికి పైనే అంటే అది సాధ్యమయ్యేది కాదు. ఇప్పుడు అలా మనం చేయటం వల్ల వీళ్ళ జీవితాలు ప్రశాంతంగా ఉంటాయా? కళ్యాణ్ పెరిగి పెద్దయ్యాక మన అండ ఉంటుంది. అప్పుడు వాడి చేత కోర్టులో కేసు వేద్దాము. ఇప్పుడు వాడికి వయసు సరిపోదు కదా. వాడు పెరిగేదాకా అందరము ప్రశాంతంగా ఉండి తర్వాత ఏం చేయాలో అది చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. అశోక్ గాడి కోసం మనం పోరాటం చేయటం వలన ఇద్దరు ఆడపిల్లల జీవితాలు అగాధంలో నెట్టిన వాళ్ళం అవుతాము. అలా అందరూ మాట్లాడుకొని అటు ప్రాణ స్నేహితుడు అరవింద్ వాడి జీవితం చక్కబడుతుంది. రాగినికి ఏమంత వయసు అయిపోలేదు, ఒంటరిగా జీవితాంతం జీవితం సాగిస్తాను అంటే వదిలేయటానికి అని ఆరుగురు పక్కాగా స్కెచ్ వేశారు. అలా అందరూ మాట్లాడుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వేద్ బెడ్రూమ్లో ఏదో ఆలోచిస్తా పెగ్గు మీద పెగ్గు వేస్తున్నాడు. వేగ్ని పిల్లలను పడుకోబెట్టి వేదుకు భోజనం పైకి తెచ్చింది. వేగ్ని వేదుని చూసి, ఆపుతారా తాగుడు, ఇక తింటారా అన్నది. వేదు, ఒసేయ్, నేను ఇంత బాధపడుతుంటే నీకు అసలు చీమ కుట్టినట్టు కూడా లేదా అన్నాడు. వేగ్ని, ఎందుకో అంత బాధ అంటూ వేదు ఎదురుగా కూర్చుని అన్నం కలుపుతూ వేదు నోటికి అందించింది. వేదు, అంటే ఇక నేను మందు తాపటం ఆపేయమనే కదా అని అన్నాడు. వేగ్ని, ఏమో మీరెప్పుడైనా తినండి, మీతో వేగటం నా వల్ల కావటం లేదు.
బాధ ఉంది అని మందు తాగుతున్నారు. ఆ బాధ ఏంటో బయటికి చెప్తే మీకు బాధ తీరుతుంది, నాకేమైనా ఐడియా వస్తే చెప్తా అన్నది. వేద్, అది కాదే, అరవింద్ రాగిణిని మనం చీట్ చేసి కలుపుతాము, కానీ వాళ్ళ జీవితంలో ఒకటి కాకపోతే ఆ పాపం మనకే తగులుతుంది కదా. వాళ్ళ మనసులు తెలుసుకోకుండా మనం ఇలా చీట్ చేయటం పాపం అనిపిస్తుంది. వేగ్ని వేద్ నోట్లో ముద్ద పెట్టి, పాపమేముంది, మీరే అన్నారుగా వాళ్ళు ఒకవేళ కలవకపోతే కళ్యాణ్కి తండ్రి ఆ పాపకు తల్లి అవుతారు, మనం కలపలేకపోతే జీవితాంతం వేరుగానే ఉంటారు కదా, అలానే ఉంటారు కలిసి అనుకుందాం. అయినా ఒక బంధం ఏర్పడ్డాక ఏ జంట కలవకుండా ఉండదు. మీతో నేను కలవను అని చచ్చిపోదాము అని ఎన్ని ప్రయత్నాలు వేశాను. నా అంతట నేనే కుక్క పిల్లలా నీ వెంట తిరగటం లేదు. నువ్విందాక అన్నావు కదా ఆడది ప్రేమ బంధానికైనా పెళ్లి బంధానికైనా లొంగుతాది అని. నేను ప్రేమకు లొంగాను, రేపు రాగిని పెళ్లి బంధానికి లొంగుతుందేమో. అయినా ఇద్దరికీ రుచులు తెలిసినవే. ఏదో ఒక వర్షం కురిసిన రాత్రి వాళ్లే ఒకటవుతారులే అన్నది. వేగ్ని వేగ్ని అలా అన్నదో లేదో పెలపెలా అని ఉరుములు మెరుపులు మెరుస్తూ వర్షం కురుస్తుంది. వేదు, ఏం నోరే నీది అన్నాడు. వేగ్ని, తదాస్తు దేవతలు తదాస్తన్నారు, మీకు తెలిసి తెలియందేముంది? బయట చల్లని వర్షానికి లోపల దేహాల వేడి రాపిడికి ఎలా ఉంటుందో మీకున్నట్టు అంతో ఇంతో అరవింద్ అన్నయ్యకి కూడా ఉంటుంది కదా, అలా వాళ్లే కలిసిపోతారులే అన్నది. వేగ్ని వేదికి అన్నం తినిపించి చేయి కడుక్కొని నాప్కిన్తో తుడుస్తుంటే వేగ్ని చెయ్యి పట్టి తన ఒళ్ళోకి గుంజుకుని, నిజమేనే, బయట వర్షం పడుతుంటే లోన జంటల దేహాలలో వేడి ఖచ్చితంగా పుడుతుంది, అంటే ఇప్పుడు మనకు కూడా పుడుతుంది కదా అన్నాడు. వేగ్ని, అటు తిప్పి ఇటు తిప్పి తీసుకొచ్చి ఇక్కడే పెడతారు ఏదైనా కాని, నా వల్ల కాదు బాబు, ఈ మధ్య మీరు బాండ్ పేపర్ అని బెదిరిస్తూ నాకు అసలు రెస్ట్ ఇవ్వటం లేదు అంటూ లేవబోతుంటే వేద్ వేగ్నిని గట్టిగా పట్టుకొని, అన్నీ నువ్వే నేర్పిస్తావు, నేనేదైనా చేస్తానంటే గోల చేస్తావు, మనసులు కలవకుండానే బయట వర్షానికి లోపల దేహాలు వేడి అన్నావు, మన మనసులు మన దేహాలు ఒకటే అయ్యాయి, మరి ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, అలా ఎలా వెళ్ళిపోతావు అని గట్టిగా బిగించేసి వేగ్ని జుట్టు మొత్తం పక్కకంటూ వీపుపై తడి ముద్దులు అద్దుతున్నాడు. వేగ్ని, మీరేదో బాధపడుతున్నారు అని సలహా ఇచ్చినందుకు నాకు ఈ పనిష్మెంట్ కావాల్సిందే అన్నది. వేద్, నీకెన్ని పనిష్మెంట్లు ఇచ్చినా కానీ నా మనసు ఆరాటం చల్లారదేమే, అలా ఎలా ఎక్కేశావే, నా మైండ్లోకి ఎక్కేశావు, నా బాడీలోకి ఎక్కేశావు, నిన్ను చూస్తుంటే మతి గతి తప్పుతుంది, నీ బాడీని టచ్ చేస్తుంటే నా బాడీ కంట్రోల్ తప్పుతుంది, ఇది నా తప్పు కాదు, నువ్వే ఏదో చేశావు, దానికి ట్రీట్మెంట్ తప్పదు అంటూ పాపను అలాగే అమాంతం ఎత్తుకుని బెడ్పై వేశాడు.
వేగ్ని, అబ్బా ఈరోజు నాకు రెస్ట్ కావాలి, బాడీ మొత్తం నొప్పిగా ఉంది ప్లీజ్ అని బతిమాలింది. వేద్, ఓ my God, నీకు బాడీ పెయిన్సా అని నాకెందుకు చెప్పలేదు? అయినా లేస్తే కాళ్ళకు చక్రాలు కట్టుకొని పరిగెడతావు అటు ఇటు, నీ వంటి సోయి తెలవటం లేదు. నీకు బాడీకి మసాజ్ తప్పదు, నీ బాడీకి నీ బాడీ ఫ్రీ అవుతుంది, నా ఫ్యాంటసీ తీరుతుంది. నా ఫ్యాంటసీలో ఇది కూడా ఒకటి ఉంది అంటుంటే బాడీ మసాజ్తో కూడా ఫ్యాంటసీలు ఉంటాయా బాబు అని ఏడుపు ముఖం పెట్టింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.